ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ పునరుద్దరణతో 16 నెలల్లో భారీ పెట్టుబడులు సాధించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. రాష్ట్రంలో చిత్తడి నేలల గుర్తింపు ప్రక్రియ చేపట్టినట్లు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. రైతులు అధిక ఆదాయం వచ్చే ఉద్యానవన పంటల సాగుకు మొగ్గు చూపాలని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచించారు. హంద్రీనీవా ప్రాజెక్టు ఆయకట్టు పరిధిలోని 299 చెరువులను కృష్ణా జలాలతో నింపామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో గూగుల్ సంస్థ 1 gigawatt hyperscale data centre ఏర్పాటు వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఈ సెంటర్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గూగుల్ మధ్య జరిగిన ఒప్పందంపై ప్రధానమంత్రితో ఆ సంస్థ సీఈఓ సుందర్ పిచాయ్ ఫోన్లో మాట్లాడారు. ఈ విషయాన్ని వెల్లడిస్తూ పిచాయ్ సామాజిక మాధ్యమంలో చేసిన పోస్టుకు ప్రధానమంత్రి స్పందించారు. ఈ ఏఐ హబ్ ఒక బలమైన శక్తిగా పనిచేస్తోందని, దీని ద్వారా ప్రజలందరికీ కృత్రిమ మేధ అందుబాటులోకి రానుందని ఆయన పేర్కొన్నారు. డిజిటల్ ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేస్తుందని, గ్లోబల్ టెక్నాలజీకి కేంద్రంగా భారత స్థానం మరింత పటిష్టమవుతుందని ప్రధానమంత్రి విశ్వాసం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ పునరుద్దరణతో 16 నెలల్లో భారీ పెట్టుబడులు సాధించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు దేశ IT చరిత్రలో కీలక మలుపుగా పేర్కొన్నారు. ఢిల్లీలో గూగుల్ సంస్థ నిన్న నిర్వహించిన భారత్ ఏఐ శక్తి సదస్సులో పాల్గొన్న అనంతరం అమరావతికి చేరుకున్న ముఖ్యమంత్రికి గుంటూరు జిల్లా ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, నాయకులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుతో విద్య, వైద్యం, వ్యవసాయంతో సహా అనేక రంగాల్లో కీలక మార్పులు వస్తాయని అన్నారు. ఇటువంటి సంస్థల రాకతో కలిగే మేలును ప్రజలకు వివరించాలని ప్రజాప్రతినిధులు, నాయకులకు సూచించారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో గూగుల్ ఏఐ హబ్ ఏర్పాటుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ విశేషంగా కృషి చేశారని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. గూగుల్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం చారిత్రాత్మకమని పేర్కొన్నారు. ఈ అంశంపై ఢిల్లీలో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ,
Our Chief Minister has created brand Andhra Pradesh for investments which are coming into Andhra Pradesh. AI center related data center being in Visakhapatnam is a strategic advantage today that you're going to connect with the Southeast and you know India how it wants to be positioned itself as the leader of the global South. So it becomes very important for us to take lead in this infrastructure in trying to deliver better services, better governance to the common man of the country and the common man of the state of Andhra Pradesh.
రైతులు అధిక ఆదాయం వచ్చే నూనె గింజలు, ఆయిల్ పామ్, ఇతర ఉద్యానవన పంటల సాగుకు మొగ్గు చూపాలని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచించారు. హైదరాబాద్లోని సచివాలయంలో రైతు నేస్తం కార్యక్రమంలో రైతులకు 100% సబ్సిడీపై వేరుశనగ విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆయిల్ పామ్లో అంతర పంటలు వేసి తక్కువ విస్తీర్ణంలో అధిక ఆదాయం పొందే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. జాతీయ నూనె గింజల పథకాన్ని 66 కోట్ల 67 లక్షల రూపాయల వ్యయంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అమలు చేస్తున్నట్లు తెలిపారు. పర్యావరణ పరిరక్షణ, భూగర్భ జలాల పెంపు, పర్యాటకాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో చిత్తడి నేలల గుర్తింపు ప్రక్రియ చేపట్టినట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరి క్యాంపు కార్యాలయంలో ఈ అంశంపై అధికారులతో ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 16 చిత్తడి నేలలను గుర్తించి వాటి పరిరక్షణకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. దక్షిణ భారతదేశ చరిత్రలో ఒకేసారి ఇంత పెద్ద ఎత్తున చిత్తడి నేలలను గుర్తించిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ చరిత్ర సృష్టించనుందని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. హంద్రీనీవా ప్రాజెక్టు ఆయకట్టు పరిధిలోని 517 చెరువులకు గాను 299 చెరువుల్ని కృష్ణా జలాలతో నింపామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. కర్నూలు జిల్లా కేంద్రంలోని జలవనరుల శాఖ చీఫ్ ఇంజనీర్ కార్యాలయంలో సమీక్షా సమావేశాన్ని ఆయన నిన్న నిర్వహించారు. హంద్రీనీవా ప్రధాన కాలువ పనులు సకాలంలో పూర్తి చేసిన అధికారులను మంత్రి ఈ సందర్భంగా అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాలువ చివరి ప్రాంతమైన కుప్పం వరకు కృష్ణా జలాల తరలింపును అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన సందర్భంగా చేపట్టిన ఏర్పాట్లను మంత్రులు కె అచ్చెన్నాయుడు, నిమ్మల రామానాయుడు, వై సత్యకుమార్ యాదవ్లు నిన్న పరిశీలించారు. రేపు జరగనున్న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభను విజయవంతం చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాత్రికేయులతో మాట్లాడుతూ,
ఇవాళ GST 2.0 next generation tax reforms తీసుకురావడం కారణంగా ఇవాళ పెద్ద ఎత్తున వినియోగదారులకి లబ్ధి చేకూరుతా ఉంది. 36 రకాల లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మీద పూర్తిగా ట్యాక్సులు తొలగించిన కారణంగా ఒక్క రాష్ట్ర ప్రభుత్వానికి మందులు కొనుగోలు చేస్తున్న వాటిల్లో సంవత్సరానికి 40 కోట్ల రూపాయల ఆదా జరుగుతోంది. ప్రధానమంత్రి గారు ఈ ప్రాంతానికి వచ్చిన సందర్భంగా ఈ ప్రాంత సమస్యలు వారి దృష్టికి వెళ్ళడానికి ఇప్పటికే రాయలసీమ అభివృద్ధి కోసం ఈ కొప్పర్తి కానీ ఓర్వకల్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది.
దీపావళి సందర్భంగా టపాసులు విక్రయించే వ్యాపారస్తులు తప్పనిసరిగా నిబంధనలు పాటించాలని ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ స్పష్టం చేశారు. నిబంధనలను పాటించకపోతే లైసెన్స్ రద్దు చేస్తామని హెచ్చరించారు. Vijayawada లోని భవానీపురంలో టపాసుల గోదాములు, విక్రయ ప్రదేశాలను కలెక్టర్ నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
జిల్లా వ్యాప్తంగా ఏదైతే ఫైర్ క్రాకర్ టెంపరీ పర్మిషన్స్ ఏమైనా ఇవ్వడం జరుగుతుందో అన్ని చాలా పకడ్బందీగా మానిటర్ కూడా చేయడం జరుగుతుంది. ఫైర్ క్రాకర్స్ వీలైనంత వరకు మనం తగ్గించాలి, పర్యావరణ దృష్టిలో పెట్టుకొని. దయచేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించాలి. అది పాటించకపోతే మాత్రం క్యాన్సిల్ చేసేస్తాము. పబ్లిక్ కి డీవియేషన్ కనిపించిన కూడా కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. విక్రయదారులు పెట్టాల్సిన జాగ్రత్తలు శాండ్, అలాగే వాటర్ ప్రికాషన్స్, మినిమం డిస్టెన్స్, అలాగే క్వాంటిటీ స్టోరింగ్, ప్రాపర్ స్పేసింగ్, staff కి ప్రాపర్ గా ట్రైనింగ్ ఇవన్నీ ఉండేలాగా చూసుకోండి. ఏ మాత్రం డీవియేషన్ ఉన్నా కూడా మీ ఎన్ఓసి క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 127వ సంచిక ఈ నెల 26వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధాని కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు ఈ నెల 24వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో జరిగిన భారత్ వెస్టిండీస్ క్రికెట్ రెండో టెస్టులో భారత్ 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. మొత్తం 2 మ్యాచ్ల ఈ సిరీస్లో 2.0 తేడాతో భారత్ సిరీస్ను కైవసం చేసుకుంది. ఈ టెస్ట్ సిరీస్ విజయంతో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో భారత్ విజయాల శాతాన్ని 61.90 పాయింట్లకు పెంచుకుంది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపు ఆవరణలో తూర్పు, ఈశాన్య గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాములో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లోనూ ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ పునరుద్దరణతో 16 నెలల్లో భారీ పెట్టుబడులు సాధించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు.
రాష్ట్రంలో చిత్తడి నేలల గుర్తింపు ప్రక్రియ చేపట్టినట్లు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. రైతులు అధిక ఆదాయం వచ్చే ఉద్యానవన పంటల సాగుకు మొగ్గు చూపాలని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచించారు. హంద్రీనీవా ప్రాజెక్టు ఆయకట్టు పరిధిలోని 299 చెరువులను కృష్ణా జలాలతో నింపామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.